Manam T V business personal promotions. For more information call us eight six double eight nine four six double seven eight.
Lavanya Raj Tarun కేసుకు సంబంధించి శేఖర్ బాషా చాలా సీరియస్ అలిగేషన్స్ లావణ్య మీద చేస్తున్నారు. అయితే ఎఫ్ఐఆర్లో నా నెంబర్ని చూసి శేఖర్ బాషా చేసినటువంటి అఘాయిత్యాలు గతంలో ఏవైతే ఉన్నాయో, ఎంతమంది అమ్మాయిల్ని మోసం చేశాడో, అతని వల్ల ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుని కూడా చనిపోయిందని చెప్పి ఆ కీలకమైన ఆధారాలు నాకు సమర్పిస్తున్నారు. చాలామంది నాకు ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు. సో ఒక అమ్మాయి ఎవరైతే ఇబ్బంది పడిందో ఆ అమ్మాయి బ్రదర్కి సంబంధించి ఒక నెంబర్ కూడా నాకు ఇప్పుడు లావణ్య ఇచ్చారు. అతనితో మాట్లాడడం ఒకసారి ఫోన్ చేస్తాను నేను. నిజంగా శేఖర్ బాషా గతంలో ఏం చేశాడో అతని మాటలను మనం తెలుసుకుందాం.
హలో
హలో,
హలో
నమస్తే అండి.
నమస్తే, ఎవరు?
నేను మనం టీవీ నుంచి మాట్లాడుతున్నాను అండి, జర్నలిస్ట్ వలి మాట్లాడుతున్నా.
చెప్పండి చెప్పండి.
లావణ్య ఇచ్చారు మీ నెంబర్ నాకు, రాజ్ తరుణ్ కేసులో లావణ్య ఉన్నారు కదా.
అవునండి, చెప్పండి.
శేఖర్ బాషా చాలా అలిగేషన్ చేశారు లావణ్య మీద. అయితే శేఖర్ బాషా కూడా గతంలో చాలామంది అమ్మాయిల్ని మోసం చేశాడు, మీ సిస్టర్ని కూడా మోసం చేశాడని చెప్పి మీరు లావణ్యకి చెప్పారంట కదా.
అవునండి.
ఏం జరిగిందో ఒకసారి చెప్పరా? శేఖర్ బాషా ఏం చేశాడండి?
శేఖర్ బాషా అంటే మా అక్కకు మా అక్కకు ఆల్రెడీ పెళ్ళయిందండి.
ఏమండి, మీ అక్కకి పెళ్ళైంది, ఓకే.
పెళ్ళయింటే తను ఏం చేశాడు, మా అక్క యాజ్ ఏ ఫ్యాన్గా తనని మాట్లాడడానికి అప్పుడు వెళ్ళి వెళ్ళింది. వెళ్తే ఇంకా మాకు యాక్చువల్గా పెళ్ళి ఇష్టం లేకుండే, ఒక రకంగా బలవంతం మీద జరిగింది. అయితే వాళ్ళిద్దరికి డైవర్స్ ఇచ్చేసి ఇప్పించి మా మదర్ అండ్ ఫాదరే ఇట్లా ఫోర్స్ చేస్తున్నారని కేసు పెట్టించాడు. కేసు పెట్టించి అన్ని ఎత్తిచ్చినాక వీళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నారు, మా అక్క అండ్ శేఖర్ బాషా
అంటే మీ అక్కకి డైవర్స్ అయిపోయింది, ఆ తర్వాత రిలేషన్లో ఉన్నారు.
ఉన్నారు. అయిపోయింది, రిలేషన్లో ఉన్నారు. రిలేషన్లో ఉంటే ఇంకొక తను ఇప్పుడు ప్రజెంట్ ఉన్న భార్య భార్గవి మా అక్క ఫ్రెండ్స్.
ఓకే
ఇంకా వాళ్ళు ఇక తర్వాత మా అక్కని అది ఇది అనడము, నువ్వు ఆల్రెడీ పెళ్ళి ఇట్లా ఇది ఇది అని ఫోర్స్ చేసి తను పెళ్లి చేసుకోవడానికి, భార్గవి పెళ్లి చేసుకోవడానికి మా అక్కని అనేది అంటే తను తనకు పట్టుకోలేక సూసైడ్ చేసుకుంది.
ఎన్- ఎంత టార్చర్ పెట్టకపోతే పాపం అమ్మాయి చచ్చిపోతుంది. నన్ను నేను కూడా పోయేదాకా అలాగే పెడతారేమో.
ఒక నిమిషం, అది వినిపి అది వినిపించదు, అది వినిపించదు.
ఓకే. ఎప్పుడు జరిగిందండి ఇది? ఏ సంవత్సరంలో జరిగింది?
టూ థౌసండ్ ట్వెల్వ్ అండి.
అర్థం కదా, రెండు వేల పన్నెండా?
ట్వెల్వ్.
ఓకే.
అంటే అప్పటి నుంచి ఉన్నారు ఈ సర్కిల్.
ఇప్పుడు మీ అక్కని టార్చర్ పెట్టింది, మోసం చేసింది రాజ్ మన శేఖర్ బాషా వల్ల అతను చని మీ అక్క చనిపోయిందని ఈ ప్రూఫ్స్ ఏమన్నా ఆధారాలన్నీ ఉన్నాయా?
అంటే తను వాళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నప్పుడు ఫొటోస్ ఒక రెండు ఫొటోస్ ఉన్నాయి అంతే, నా దగ్గర ఏం లేవు. అతను మా మేము అతని మీద వాస్తవానికి అతని మీద కోపం కూడా మాకు లేకుండే. కొన్ని ఇయర్స్ తర్వాత శేఖర్ బాషా వల్ల మోసపోయిన ఒక అమ్మాయి మా ఇంటికి వచ్చి ఇట్లా మీ కూతురికి అన్యాయం జరిగింది, నా దగ్గర రెండు ఫొటోస్ ఉన్నాయి, నాకు మీరు హెల్ప్ చేయండి అన్నట్టు అంటే అప్పటికి మా పరిస్థితి బాగాలేకుండే మేము తనకి ఏం హెల్ప్ చేయలేకపోయాం. మళ్ళీ రీసెంట్
కాదు, మీ అక్క సూసైడ్ చేసుకుని చనిపోయింది కదా మీ అక్క, అప్పుడు అప్పుడు కేసు ఏమైనా నమోదైందా?
అవును
రాజ్ తరుణ్ మన సారీ శేఖర్ బాషా మీద ఏమైనా చర్యలు తీసుకోలేదా?
కేసు లేదండి, తీసుకోలేదండి. అప్పుడుకి మాకు శేఖర్ బాషా అనే ఇలా చేశాడన్నట్టు కూడా మాకు తెలియదు. ఏంటంటే తిను డైరెక్ట్ సూసైడ్ నోట్ రాసింది, నా చావుకి ఎవరు కారణం కాదు, ఎవరిని ఏమనకండి అది ఇది అని సూసైడ్ నోట్ రాసింది. తన చేతి రైటింగ్ నేను గుర్తుపడతా, డెఫినెట్లీ మా అక్కనే రాసింది అది. కానీ ఆ తర్వాత కొన్ని ఇయర్స్ తర్వాత ఈ భార్గవి అండ్ శేఖర్ బాషా మధ్యలో ఏదో రిలేషన్ వల్ల మా అక్క డిస్టర్బ్ అయింది, తర్వాత ఏదో జరిగింది అని ఒక అమ్మాయి వల్ల తెలిసింది. ఈవెన్ అతను అతను మా అక్క తను రిలేషన్ లో ఉన్నట్టు వాళ్ళ దిగిన ఫొటోస్ కూడా, ఇద్దరు చాలా క్లోజ్ ఉన్న ఫొటోస్ కూడా ఆ అమ్మాయి ఇచ్చింది. అప్పుడు పట్టించుకోలేదు. తర్వాత ఇంకొక అమ్మాయి కూడా అలానే రావడము, అయితే ఇది డెఫినెట్లీ ఏదో జరిగింది అనేది అయితే ఉంది.
ఓకే, మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్లు ఫోటోలు అంటున్నారు కదా, ఒకసారి ఈ నెంబర్కి సెండ్ చేయండి ఒకసారి.
యాక్చువల్ లావణ్య గారికి వాళ్ళకి పంపించాను ఆల్రెడీ.
పంపించారా? సరే సరే. ఇంకా అంటే ఇప్పుడు ఎందుకు చనిపోయింది అంటే ఎవరు కారణం కాదని లెటర్ రాసింది మీ అక్క, కానీ ఏదో ఒక బలమైన రీజన్తోనే చనిపోయి ఉంటుంది కదా. అప్
అదే అండి, అప్పుడు కూడా అనుకున్నాను. కానీ అప్పుడు మా ఫాదర్ పెరాలసిస్ పేషెంట్ ఉండే, నేను నా ఏజ్ అప్పుడు టూ థౌజండ్ ట్వెల్వ్ లో టెన్త్ క్లాస్ అలా ఉన్నా. అప్పుడు నాకు ఏది ఆలోచించేంత శక్తి కూడా లేకుండే. అసలు మా అక్కని చనిపోవడం చూసి తనని తను శేఖర్ బాషానే నన్ను తీసుకెళ్లి అక్కడ డైరెక్ట్ అపార్ట్మెంట్ లో వదిలేశాడు. మీ అక్క ఈ రూమ్ లో ఉంది, పలానా రూమ్ లో ఉంది అని వదిలేస్తే నేను నడుచుకుంటూ వెళ్ళి, ఆ ఏజ్ లో నాకు అసలు అక్క చనిపోవడం అనేది తట్టుకోలేని స్టేజ్ లో ఉంటే అక్క అయిపోయి ఏదైనా అక్కని తెచ్చుకోవాలని ఆలోచించినాం అంతే తప్ప ఇలా పలానా వాళ్ళ మీద కేసు ఇవ్వాలి అని అవన్నీ అవన్నీ లేకుండే.
తర్వాత ఎవరో వచ్చి చెప్పి ఈ సమాచారం అంతా మీకు ఇచ్చారంటున్నారు కదా,
అవునండి.
ఆ అమ్మాయి
అప్పుడేంటి, అప్పుడు యాక్షన్ తీసుకున్నారు మరి ఏమన్నా?
ఆమె నెంబర్ ఉందా? ఆమె ఎవరు?
అప్పుడు ఏమైందంటే అడగడానికి ట్రై చేసాము, అయితే అమ్మాయి మళ్ళీ మాకు రెస్పాండ్ కాలే, అమ్మాయి నెంబర్ డిలీట్ చేసిందా మరి అసలు ఎక్కడ పోయిందో అర్థం కాలేదు. అయితే కేసు వేద్దాం అనుకున్నాం కానీ పోలీసు వాళ్ళు కూడా అతనికి ఒకసారి మా నాన్నని టాస్క్ ఫోర్స్ అతను ఎవరో బాగా క్లోజ్ పరిచయం శేఖర్ బాషాకి, తను సంతోష్ నగర్ లో ఉన్నప్పుడు మా డాడీని కొట్టించడానికి వస్తే మా ఇంట్లో నుంచి కూడా పారిపోయిన రోజులు ఉన్నాయి.
ఓకే.
ఆ ఇన్సిడెంట్ తర్వాత మళ్ళీ ఇంకెవ్వరు మనకు ఆ సపోర్ట్ చేయరు. మా అక్క కూడా డైవర్స్ తీసుకుంది కాబట్టి ఎవరు నమ్మరు. ఇంకా మా ఫ్యామిలీలో కూడా ఇంకా డైవర్స్ తీసుకుంది, అంత మంచి హస్బెండ్ ని డైవర్స్ తీసుకుంది అని అదే ఉంది తప్ప ఎవరికి తను స్ట్రగుల్ అయిందా ఏమైందా అని ఈయన మోటివేట్ చేయకుండా అదే మా అక్క ఇంకొక అతనితోటే ఉండింటే మేబీ సర్వైవ్ అవుతుండే.
ఇప్పుడు లావణ్యకి మీరే ఫోన్ చేశారా లేకపోతే ఎట్లా? ఇప్పుడు ఇప్పుడు మాట్లాడడానికి రీజన్ ఏంటి?
యాక్చువల్ గా ఇప్పుడు మాట్లాడే యాక్చువల్గా లావణ్య గారు అంటే నాకు యాక్చువల్ ఎవరో కూడా తెలియదు. ఈవెన్ రాస్తారు ఏదో టీవీలో చూడడం తప్ప నాకు. అయితే ఇంకొక ఒక అమ్మాయి మా ఇంటికి వచ్చింది అనమాట. ఇలా ప్రతి ఒక్క అమ్మాయిని మోసం చేస్తున్నాడు అన్నయ్య, ఎవరికి చెప్పుకోనివ్వకుండా పెళ్ళైన వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ లైఫ్ లోకి వచ్చి ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళని అన్ని ఎవరికి ఇంకా వాళ్ళ ఫ్యామిలీకి దూరం చేసి వాళ్ళు ఎవరు ఏం చెప్పినా నమ్మకుండా చేసి అందరితో ఆడుకుంటున్నాడు అది అని చెప్పింది. చెప్తే
ఎవరు చెప్పింది? ఎవరు చెప్పింది?
పేర్లు వద్దండి, విక్టిమ్స్ నేమ్స్ వద్దు.
పేర్లు, పే పేరొద్దు పేరొద్దు.
అమ్మాయి పేరు చెప్పడం నాకు ఇష్టం ఉందో లేదో అదే
అంటే ఎప్పుడు ఎప్పుడు చెప్పారు?
ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ అలా అవుతుంది. One month one two weeks అలా అవుతుంది. ఇలా అవుతుంది, ఇదంతా జరిగింది. మీ అక్క మ్యాటర్లో కూడా అదే అయింది. ఇంకొక అమ్మాయి మా ఇంటికి వచ్చింది అని చెప్పాను కదా, తను కూడా చనిపోయింది అని ఏదో అన్నారు.
అయ్యో,
ఇద్దరు అమ్మాయిలు చనిపోయారు.
తను మరి తను ఎవరు ఏంది ఆ అమ్మాయి పేరు నాకు తెలీదు, ఎవరు తెలీదు. అది కూడా టూ థౌజండ్ సిక్స్టీన్లో. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇంకొక అమ్మాయి వచ్చింది.
ఇప్పుడు సమాజ సేవ చేస్తున్నాడు వచ్చి.
ఇలా అంటే కనీసం వీళ్ళు ఇద్దరు ముగ్గురు ఏదో ఒకటి చెప్పుకోవడానికి ఏదన్నా ఇలా అవుతుందని ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు, కానీ ఎవ్వరు రావట్లేదు అతనికి భయపడి అని చెప్పి చెప్తున్నారు.
ఓకే ఓకే అండి, ఓకే. మీ దగ్గర ఇంకేమైనా ఎక్స్ట్రా ప్రూఫ్స్ ఏమైనా ఉంటే కూడా సెండ్ చేయండి, సరేనా? ఓకే.
ఇప్పుడు చెప్పండి సార్, శేఖర్ బాషా గారు మగవాళ్ళ తరపు నిలబడతారు. ఇద్దరు అమ్మాయిలు చావు కారణమయ్యాడు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆయన చెప్పిన దాన్ని బట్టి. అంటే వాళ్ళ అక్క చనిపోయిన పెయిన్ ఉంటుంది కదా ఆయనకి, ఆయనే వచ్చి చెప్పాడు ఎలా వచ్చినా.
మళ్ళీ సొంత అన్నయ్య అండి, మళ్ళీ ఏదో
ఇప్పుడు శేఖర్ బాషా గారు ఈ అమ్మాయిని ఒక మాట అన్నాడు అనుకోండి మాట, మీకు తెలుసు నాకు తెలుసు అందరూ విన్నారు. అదే నాకు హట్ అయింది.
ఓకే.
వీళ్ళిద్దరు పర్సనల్గా వైఫ్ అండ్ హస్బెండ్ అని ఆమె చెప్తుంది కాబట్టి వాళ్ళు తేల్చుకునేది కోర్టులో తేల్చుకుంటారు, వాళ్ళ విషయంలో మనం వేలు పెట్టక్కర్లే.
ఓకే.
ఎందుకంటే మొగుడు పెళ్ళాల విషయంలో ఎవరు దూరారు జనరల్గా. ఒకవేళ అయినా వాళ్ళు ఎవరు వచ్చారు కాబట్టి ఓపెన్ అయింది కాబట్టి ఓకే. ఈయన వచ్చి పురుష సమాజాన్ని ఉద్ధరిస్తానన్న మనిషి ఈయన నిజంగా క్లియర్గా ఉండాలి కదా. శేఖర్ బాషా మరి నిన్న లేదండి నా అలవాటు, నేను కూడా పురుష ఏదంటే కమిషన్, పురుష కమిషన్ వస్తుంది అనేది. పురుష కమిషన్ వస్తే ఫస్ట్ ఈయన లోపల వేసేస్తారు ఫస్ట్, ఎందుకంటే అవతల వాళ్ళు వచ్చి వీళ్ళు వేస్తారు. చెప్తున్నాను, పురుషులకైనా సరే స్త్రీలకైనా సరే క్లియర్గా ఒకటే ఉంటుంది కదా, న్యాయం న్యాయమే కదా.
ఓకే.
ఇప్పుడు ఇక విక్టిమ్
ఇప్పుడు శేఖర్ బాషా వల్ల మా అక్క చనిపోయిందని చెప్పి ఇతను చెప్తున్నాడు. అసలు ఒరిజినల్ గ్రౌండ్స్ ఏంటి అనేది కూడా మనకు
ఆయన ఆయన ఉద్దేశం క్లియర్, మీరు విన్నారా? ఆడ ఆయన ఏమన్నాడు?
ఆయన ఆయన
ఆహా, పెళ్ళైన ఆడవాళ్ళనే టార్గెట్, పెళ్ళైన ఆడవాళ్ళ టార్గెట్ అంటే ఈయన వైపు అకౌంట్లో ఏం పడకూడదు, మీకు అర్థమవుతుందా?
వి- విడాకులు అవ్వకుండా
క్లియర్ ఉంది అక్కడ అతని తల స్కెచ్. అంటే ఆయన చెప్పింది నాకు అర్థమైంది.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు ఆ- ఆ-
ఆహా, పెళ్ళైన ఆడవాళ్ళ టార్గెట్ ఏంటండి? అలాగే మొన్న ఎవరో అమ్మాయి వచ్చింది అన్నాడు, ఇతని మీద అమ్మాయి ఎక్కడ ఇస్తుందని ఈయనే ముందు వచ్చేసి బయట టీవీల్లో చెప్పేసాడేమో, అది కూడా ఆలోచించాలిగా మనం.
అంటే ఇంకొకటి కూడా ఆలోచించాలి. ఇక్కడ మన శేఖర్ బాషా మీద కావాల్సుకుని ఇప్పుడు ఆయన తెర మీద కనిపిస్తున్నాడు కాబట్టి ఈయన్ని ఈయన్ని బ్లేమ్ చేయడానికి ఈయన్ని బ్లేమ్ చేయడానికి ఎవరైనా కుట్రపూరితంగా చెప్పిస్తున్నారు అన్నది కూడా ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
సరే, ఈయనకేం వస్తుంది సార్? ఈయనకేం వస్తుంది సార్? ఫొటోస్ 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 కూడా ఎప్పుడో తీసుకొస్తారా మీరు? ఒక మాట ఓకే నేను యాక్సెప్ట్ చేస్తా, శేఖర్ బాషా గారు నిజంగా అట్లా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, శేఖర్ బాషా గారే కరెక్ట్ ఒప్పుకుందాం.
అసలు
ఎఫ్ఐఆర్ పాత తెచ్చేలేరుగా, ప్లస్ ఈ అమ్మాయి ఫొటోస్ ఇప్పుడు చూపించారు కదా, ఫొటోస్ తెర మీద ఉన్న ఫొటోస్ అయితే నేను మీరు క్రియేట్ చేయలేం కదా, ఇప్పుడు ఇక్కడే ఉన్నాం కదా మనం. మరి శేఖర్ బాషా గారు మాకేమైనా కోపం ఉందా, మీకేమైనా కోపం ఉందా? ఎవరికేం లేదుగా. ఇప్పుడు ఆమె ఏమంటుంది, ఎవరి జీవితాలు వాళ్ళు చూసుకుంటున్నారు.
ఎవరి జీవితాలు వాళ్ళు చూసుకుంటే బాగుంటది.
ఆయన వచ్చి నేను నా ఫ్రెండు అంటున్నాడు కదా. ఇప్పుడు ఒక అమ్మాయికి అన్యాయం చేసి ఒక మాట అన్నావు, నువ్వు తప్పు మాట అన్నావంటే నేను అది తప్పు కాదన్నాడు. చాలా పెద్ద మాట అది, చాలా పెద్ద మాట అన్నాడు ఆయన.
ఓకే
అలాంటి మాట ఒక ప్రాస్టిట్యూట్ను కూడా, నువ్వు ప్రాస్టిట్యూట్ అంటే తప్పే జనరల్గా, అలాంటిది ఇతను అంత పెద్ద మాట అన్నాడు. వెళ్ళి ఆమె ఇష్టం, ఆమెకి ఏదో పడ్డది, ఓకే సరే, అమ్మాయికి అది కేసులు కోర్టులు అన్నీ అవుతాయండి.
ఓకే
ఈయన వచ్చి ఇన్వాల్వ్ అయ్యి ఈయన చేసిన పనులు ఏంటి అంటున్నాను. ఇప్పుడు నాకు అదే ఆన్సర్ చెప్పండి. ఇప్పుడు ఈయన కరెక్ట్గా ఉంటే ఇద్దరు అమ్మాయిలు చావు కారణం అయ్యావు, డైరెక్టా ఇండైరెక్ట్గా అనవసరం.
ఓకే వీటన్నింటికి ఆయనే సమాధానం చెప్పాలా?
మరి అంతేగా,
ఇప్పుడు లావణ్య గారి కేసు కాబట్టి ఆమె వచ్చి మాట్లాడుతున్నారు.
అంతే.
సో ఆయన మీద అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆయన కూడా వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉంది.
నిన్న అడిగాడు ఆయన, నిన్న అడిగాడు నన్ను ఒక డిబేట్లో, మీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉంటే చూపించండి అని అడిగాడు.
ఓకే
ఇప్పుడు భగవంతుడు వెంటనే చూపిస్తాడు అన్నట్టుగా నేను అనుకోకుండా, నాకు తెలియదు ఇవాళ ప్రూఫ్ వస్తుందని, ఆ ప్రూఫ్ పట్టుకుని అమ్మాయి డైరెక్ట్ వచ్చింది. ఆయన
ఓకే మనం రేపే మరొక స్పెషల్ లైవ్ పెట్టుకుందాం. లావణ్య, మీరు అండ్ శేఖర్ బాషా ఇద్దరు కలిసి ఆయన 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 మీ మీద చేసిన అలిగేషన్స్
నేను మీకు దండం పెడతాను. నేను నేను నా రాజుని తెచ్చుకోవాలి. నా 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 ఊహలకి రాజే కాదు అతను, నా జీవితంలో కూడా రాజు. లేదా నేను మా మా ఇంటికి వెళ్ళిపోయి నేను ఇప్పుడు నా రాజు ఎక్కడుంటే అదే అడిగి వెళ్ళిపోతాను. వాళ్ళు ఏదైతే చూపించాలి అని పోర్ట్రేట్ వాళ్ళు ఏదైతే కాదు
అంటే డైరెక్ట్గా ఆయనకి కౌంటర్ ఇద్దామని వద్దా? ఆయన డైరెక్ట్గా ఆయనకి కౌంటర్ ఇద్దామని ఆలోచన లేదా?
అబ్బాయిని పట్టించుకోవట్లేదు
కాదు అసలు నా అసలు నాకు అసలు అంత ఎనర్జీ చే
మీరు ఇప్పుడు ఇప్పుడున్న విల్లాని మీ విల్లాని దొబ్బేద్దామని చూస్తున్నారంట. ఆయన ఆయన ఆడియో విన్నారు కదా.
ఏవండి ఈ కుక్క అంత బాగుంటుంటది రోడ్డు మీద వెళ్తే కరిసింది అనుకుంటాను అంటే ఆయన కుక్క కాదు, మళ్ళీ ఎగ్జాంపుల్ చెప్పా అంతే.
రాజ్ తరుణ్ణి వెళ్ళగొట్టేశారు, ఇల్లు దొబ్బేద్దాం అనుకుంటున్నారు.
అదే చెప్తున్నానండి, నేను ప్రిజన్ నుంచి మీరు ఎంత రెచ్చగొట్టినా సరే ఆ
మీరు మీ లాయర్ ఇంకొంతమంది కలిసి కుట్ర పన్ని. మీరు ఇప్పుడు పెళ్ళైపోయింది కాబట్టి ఏదో రకంగా వదిలించుకోవాలని చెప్పి రాజ్ తరుణ్ కూడా అనుకుంటున్నాడు కాబట్టి భరణం కింద ఆ విల్లా ఏదైనా కొట్టేసే ప్లాన్ చేస్తుంది అని చెప్పి కదా ఆయన అలిగేషను.
భరణం కింద లేదు లేదు టూ ఒక నిమిషం,
సార్. ఒకటండి, భరణం కింద కొట్టేయాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా ఆమె గారు నిజంగా ప్రూవ్ అయ్యన్నీ అయితే ఆమెకి అబ్బాయి కాంపెన్సేషన్ ఇవ్వాల్సిందే, ఇవ్వాల్సిందే, అమ్మాయి అడగక్కర్లేదు.
టూ మంత్స్ ఎగో టూ మంత్ ఒక నిమిషం అండి, ప్రూఫ్ విత్ ప్రూఫే చూపిస్తా. టూ మంత్స్ ఎగో నేను రాజుని ఇంకా రావా ఇంటికి అని అడిగినప్పుడు ఒక రెండు రోజులు సాగదీసి నేను రా రాను ఇక్కడే ఉంటాను అంటే మరి నా పరిస్థితి ఏంటి అని అంటే ఇక్కడ పెట్స్ not allowed కదా, let them stay there only అని అలా అలా మా డిస్కషన్ ఇంకా స్టార్ట్ అయ్యి నేను ఇల్లు రాసిస్తాను నీకు, మంత్లీ వన్ ల్యాక్ మెయింటెనెన్స్ ఇస్తాను, బట్ నేను రాను అన్నాడు. ఏంది అని ఇంకొంచెం డీప్ ఇల్లు రాసి వన్ ల్యాక్ మెయింటెనెన్స్ ఇస్తాను బట్ నేను
మళ్ళీ ఒకసారి చెప్పండి, ఇల్లు రాసిస్తా అన్నారా?
నేను రాను.
రాను అన్నాడు.
Monthly one lakh monthly one lakh maintenance plus ఇల్లు ఇల్లు
ఎప్పుడు ఇది ఎప్పుడు ఇది ఎప్పుడు ఇది exact ఎగ్జాక్ట్గా ట్వంటీ డేస్ బ్యాక్, లేదా నేను కేసు పెట్టే ఫస్ట్ నా వీడియో వచ్చిన టూ టూ డేస్ బ్యాక్ అనుకోండి, పెట్టి పెట్టే పెట్టి టూ డేస్ బ్యాక్.
ఓకే. కేసు పెట్టిన తర్వాతనా?
అదే నా ఫస్ట్ వీడియో వచ్చిందా ఆర్టీవీతో?
అంటే ఈమె వచ్చింది కేసుకి అనగానే వచ్చాడండి లైన్లోకి. అంతే.
కాదు, నేను ఎందుకు వచ్చాను కేసుకి అంటే నాతో డైరెక్ట్గా ఇంకా రాను అన్న వర్డ్ అది లాస్ట్ చెప్పడం, కన్ఫర్మేషన్. టూ మంత్స్ తర్వాత వస్తాను.
వచ్చే ముందు
మీరు కేసు పెట్టలేదండి, పిఎస్లో కేసు పెట్టలేదు అప్పుడు అన్న మాటలా ఇవి.
అవును.
పెట్టక ముందు టూ డేస్ ముందు
సో సో ఇంకా అప్పుడు ఇంకా తప్పక ఇంకా రాను అని చెప్పేశాడు కాబట్టి వెళ్ళి నా జీవితం ఇలా అవడానికి కారణం మాల్వి అని పెట్టాను. ఎందుకంటే ఆ టూ డేస్ మళ్ళీ ఫోన్ ఓపెన్ చేసి చూసాను. అప్పుడు దాకా మళ్ళీ ఏం చూ చూడను, బేసిక్గా జనరల్ చూడను. ఓపెన్ చేసి చూస్తే వీళ్ళు టచ్లో ఉన్నారు అని నాకు అర్థమైంది. ఓకే, ఇతను రాను అనడానికి కారణం నా డ్రగ్స్ కాదు ఈవిడ అని నాకు అర్థమయ్యి స్టేషన్కి వెళ్ళాను.
ఇప్పుడు ఎక్కడున్నాడు రాజ్ తరుణ్?
ఇప్పుడు మరి ఫోర్ డేస్ నుంచి నాకు తెలీదు.
ఫోర్ డేస్ ముందు
చండీగఢ్లో ఉన్నాడు మాల్వితో హోటల్లో.
చండీగఢ్.
అమ్మాయి ట్రాకింగ్లో ఉంది,
అబ్బో
అదే ఆ ఫోటోలు వీడియోలు అన్నీ కూడా సేకరిస్తున్నారు కదా.
ఏమీ లేదండి, నేను ఏమీ చేయలేదు, అన్నీ దీంట్లోనే ఉంది. వాస్తవానికి ఏమీ చేయలేదు. మళ్ళీ అంటే హ్యాకింగ్ అని అంటున్నారు, అంత పెద్ద మాటలు కూడా ఎందుకు, అంత పెద్ద పెద్దవి కూడా అంటే ఏవైతే బ్యాడ్ అంటే నెగిటివ్ ఉన్నాయో నిందలు అవన్నీ,
ఓకే,
బట్ వాస్తవానికి ఏమీ లేదు. ఇది తన ఫోనే, తన పాస్వర్డే ఉంది.
అది చూపిస్తారా
వాళ్ళది వాళ్ళది వాళ్ళ తాతగారిది ఫోటో కనిపిస్తుందా ఇది? దీంట్లోనే తన ఫొటోస్ కూడా ఉంటాయన్నీ. నేను ఏవి కూడా ఇందులో లేనివి తీసుకురాలేదు. ఇందులోనే మీకు ఇప్పుడు మనం టీవీ టీవీ ద్వారా మాల్వీది రాజ్ తరుణ్ది ఒక వీడియో ఇద్దాం.
ఏమని రెడీ పట్టుకొచ్చింది.
ఇక మళ్ళీ ఎవరిదో ఫోన్ అనుకున్నారు, రాజ్దే. ఇప్పుడు మా ఇంట్లో ఉన్నప్పుడు ఇప్పుడు మరి ట్వంటీ ఫస్ట్ నవంబర్ వెళ్ళిపోయినోడు ట్వంటీ ట్వంటీ త్రీ కోకాపేట లొకేషన్తో సహా వస్తుంది. ఎందుకు వస్తుందండి? మరి దివాళీ దివాళీ ఎక్కడ చేసుకున్నాం? ఇదిగోండి రాజ్ ఫోన్లో నేను
సెవెంటీన్ వెళ్ళిపోతే మరి దివాళీకి ఉన్నారుగా.
ట్వంటీ త్రీ ఎందుకు ఉంటుంది ఇది? ఇప్పుడు ఇందులో మీరు రాజుని చూస్తామంటారా?
అంటే ఆయన చెప్పేది ఒకే ఇంట్లో ఉన్నాం కానీ పైన కింద కలిసి లేము.
అది ఇంకా ఇంకా వంద వస్తాయి మళ్ళీ తర్వాత. ఇప్పుడు నేను ప్రెగ్నెన్సీ రిపోర్ట్ చూపిస్తే కడిపే నా వల్ల కాదంటాడేమో.
డిఎన్ఏలు ఉన్నాయమ్మా, టెన్షన్ లేదు.
ఓకే ఓకే లావణ్య, ఫైనల్గా మీరు
ఒక నిమిషం మాల్వి చూపిస్తాను కదా ఒకసారి వద్దా?
సెండ్ చేయండి సెండ్ చేయండి
సెండ్ అండి అంటారా? సరే.
సెండ్ చేయండి, ఆయన డైరెక్ట్గా వేస్తారు అందులో.
డైరెక్ట్ సెండ్ చేయండి. సో ఫైనల్గా రాజ్ తరుణ్కి మనం టీవీ వేదికగా ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి.
నా రాజండి, నేను అది నమ్ముకునే వచ్చాను, లేదా నాది అయ్యకుండా ఉండి ఉండాలి. అతను జైలుకి వెళ్ళాలో తను పరువు తీయాలో అయితే నేను అనుకోలేదు. కొన్ని తను అనుకుంటున్నాడేమో వెనక్కి వస్తే మళ్ళీ ఇంత రచ్చ చేశాక
వెళ్ళారు కదా, వెళ్ళే వెళ్ళారు కదా జే వెళ్ళారు కదా పరువు.
తను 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 అలా అంటే మరి పదేళ్లలో తనకి ఎన్ని అఫైర్స్ లేవనుకున్నారు? అఫైర్ తీసుకొచ్చి మాట్లాడాలన్న ఇంటెన్షన్ కాదు, వదిలేయాలి అని, అంటే తప్పు తప్పుడుది అని చూపించి వదిలేయాలన్న దానికి నేను నేను వచ్చి ఫైట్ చేస్తున్నా. ఆ కాజ్ ఎవరికి జరగకూడదు ప్రపంచంలో. ఇప్పుడు రేపు పొద్దున ఎవరికి జరిగినా నేను వెళ్ళి ఫైట్ చేస్తా.
ఎక్కడ ఏం చేస్తారు?
ఎవరికి అలా చేసినా నేను వెళ్ళి ఫైట్ చేస్తాను, స్టాండ్ తీసుకుంటాను.
అంటే ఎవరికి ఎవరు చేస్తే నాకు అర్థం అర్థం కాదు.
ఎ- ఆ, ఎవరికి ఎవరు చేసినా.
ఓకే, రాజ్ తరుణ్ కాదు, ఎవరు ఎవరికైనా ఇలాంటి మోసం చేస్తే మీరు వెళ్తారు వాళ్ళకి సపోర్ట్గా.
ఆ, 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 ఉమ్. ఇప్పుడు ఒక రిలేషన్ని బ్రేక్ చేసుకోవాలంటే ఈ- ఈ పద్ధతి కాదు,
ఇప్పుడు శేఖర్ బాషా పురుషుల తరఫున అన్నట్టు మీరు లేడీస్ తరఫున మాట్లాడతారు.
అలా కాదు. ఒక రిలేషన్ని బ్రేక్ చేసుకోవాలంటే క్లోజర్ ఉండాలండి. ఎలా అయితే నువ్వు I love you చెప్పావో ఇంకా this is not working out అని వెళ్ళిపోమానండి, బాగుంటుంది. నేనేమి ఇప్పుడు యూఎస్ వెళ్ళిపోయి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి రా- రాలేదు కదా.
ఇప్పుడు రాజ్ తరుణ్ మీ దగ్గరకు వస్తే మీరు అంటున్నట్టుగా మాల్వీతో ఉన్నాడు, మాల్వీతో కాకుండా మాల్వీని వదిలేసి వస్తే మీరు ఆయనతో ఉండటానికి కా కాపురం చేయడానికి సిద్ధమే.
ఉమ్. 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 నా మనిషి అండి వాడు. మధ్యలో ఎవరితో పిచ్చి పిచ్చిముండా షూటింగ్ చేసుకోవడానికి వచ్చింది, షూటింగ్ చేసుకొని వెళ్ళాలిగా. నా మనిషిని తీసుకెళ్ళిపోతే పాతకాలంలో చీపురు కట్ట తిరిగేసి కొట్టేవాళ్ళు. ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ మీడియా అనుకొని హెల్ప్ అడుగుతున్నాను. అలాగే కొట్టి కళ్ళలో కారం కొట్టేసి ఉంటే బాగుండేది.
సరే, ఆయన నీకు నేను రాను, నీతో కలిసి ఉండను అంటే
దానికే ఈ ప్రయత్నం అంతా.
అంటే నేను నేను ఉండను నీతో అంటే
ఉమ్, అ- అ- అదే అంటాడు, అదే అంటాడు. బట్ వెళ్ళి అలాగే బలవంతంగా
కానీ వచ్చినా ఇప్పుడు ఉంటాడని నమ్మకం లేదు, ఎందుకంటే ఇంత
అదే అదే ఉండకపోయినా అదే ఇంట్లో ఉండమనండి. మగాడు లేని ఇల్లు ఎలా ఉండాలి? ఒక మగాడు లేకుండా నేను ఎలా ఉండను? పోనీ ఇంకో పెళ్లి చేసుకోవడానికి నా మనసులో వేరే వాడు ఆ థాట్ లేదు నాకు. అలా వాడు వాడు ముళ్ళే వాడు మూడు ముళ్ళు వేసాడు, ఇదర్ నేను చావాలి లేదా అతను చచ్చిపోవాలి, లేదా వచ్చిన వాడిని మూడు ముళ్ళు తీసేయమనండి. ఎలా అయితే మూడు ముళ్ళు వేసాడు.
ఓకే, మీరైతే న్యాయ పోరాటం చేస్తున్నారు. సో ఆయన
చేస్తున్నాను నేను, నా మొగుడు దగ్గరికి వెళ్తాను, అది ఎక్కడున్నాడో అక్కడ తెలుసుకుంటాను, అక్కడికి వెళ్ళి కూర్చుంటాను అక్కడే నేను.
అంత
చూద్దాం చూద్దాం లావణ్య, కొన్ని ప్రూఫ్స్ అయితే అటు రాజ్ తరుణ్ నుంచి కూడా కనిపిస్తున్నాయి. మీరు కూడా కొన్ని ప్రూఫ్స్తోనే ఉన్నామని చెప్పేసి అంటున్నారు. ఆయన రెండు వేల పదిహేడు అంటే లేదు, రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు కూడా నేను ఆయనతోనే ఉన్నాను, మాది పది పదకొండు సంవత్సరాల బంధం అంటున్నారు.
అవును అవును
సో ఎవరు ప్రూఫ్స్ వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. సీరియస్గా దర్యాప్తు అయితే జరగాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఆయన కూడా ఆయన లాయర్ని వెంట పెట్టుకుని నేను నోటీస్ నోటీసులు ఇచ్చినప్పుడు కూడా నేను స్పందిస్తాను, నేను వస్తాను, అన్ని విషయాలు చెప్తానని చెప్పి రాజ్ తరుణ్ కూడా చెప్తున్నాడు.
అవును,
సో చూద్దాం ఫర్దర్గా సత్యం ఎటువైపు ఉంటే
అటే మగ్గుతుంది.
అటే జ- జ- జరుగుతుంది. అది జరగాలనే నేను కోరుకుంటున్నాను.
న్యాయం ఎటుంటే, లావణ్య ఒకసారి ఇటు చూడాలి మీరు, సత్యం ఎటుంటే విజయం అటువైపే ఉంటుంది.
ఆ అదే అవును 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 హండ్రెడ్ పర్సెంట్ మేము ఉన్నది నిజం, నా మెడలో తాళి కట్టడం నిజం, మేము ఈ పది సంవత్సరాలు ఉన్నది నిజం. ఒకవేళ ఈ కేసు డ్రగ్స్ ఇదని సత్యం దీన్ని మొత్తం ఫ్లిప్ చేయాలని చూస్తే ఇవి కూడా నేను ప్రూవ్ చేసుకోగలను. ఈ పది సంవత్సరాలు ఉండి అతను వదిలేయకూడదు, అది తప్పు. దానికి నేను ఫైట్ చేస్తున్నాను.
ఫైనల్గా ఫైనల్గా ఒక క్వశ్చన్ అడుగుతాను లావణ్య, మస్తాన్ సాయిని వెంట పెట్టుకుని మీరు లాయర్ దిలీప్ గారి దగ్గరికి వెళ్ళి
ఉమ్, ఉమ్. మస్తాన్ సాయి ఎంట పెట్టుకుని కాదు, ఇంకా ఎక్కడికి వెళ్ళినా అతని పేరు తీస్తున్నప్పుడు ఇంకా నాకు తప్పక నేను కాల్ చేశాను. మ- మస్తాన్ మరి నీ పేరు తీస్తున్నాడు, నా నా ఫైట్ నీ ఫైటింగ్లో నా పేరు ఏంటని ఇంకా అతను అడుగుతుంటే కూడా ఆఖరికి అతను కూడా స్టాండ్ తీసుకున్నాడు. నేను అన్నం పెట్టిన వాళ్ళు నా- నేను లంచగొడక తిట్టా అంటున్నారు. అర్థమవుతుందా?
ఇంకా అర్థం చేసుకోండి. ఇంకా మరి ఇంకా నేను దేనికోసం ఇది చేస్తున్నాను, ఇంతకంటే ఇంకా నీచంగా ఉండదు మ్యామ్. పది సంవత్సరాలు సేవ చేశాను.
కాదు, మీ మీరు మస్తాన్ సాయి కలిసి దిలీప్ గారిని కలిశారు కదా?
అవును వెళ్ళాము క్వాష్ వేయడానికండి. ఇప్పుడు మా కేసుది కూడా క్వాష్, ఇది కాదు డ్రగ్ కేసుది కూడా క్వాష్ చేస్తున్నారు కదా.
ఆ కేసును కొట్టించడానికి వెళ్ళారట.
ఓకే.
అతను అతను అన్న దాంట్లో లింక్ అస్సలు చేయొద్దు, అది జరగదు. మరి అతను ఏమనుకుంటున్నారో అని నేను డబ్బులు దిలీప్ సారే చెప్పారు, నా కేసు కూడా ఫ్రీగా టేకప్ చేస్తున్నారు, నా దగ్గర ఇన్కమ్ కూడా లేదు, మీరు అది దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ ఏమి స్కాములు లేవు, ఆ విల్లా కూడా వద్దు.
మాతో మాట్లాడినప్పుడు శేఖర్ బాషా కూడా మస్తాన్ సాయి కూడా మీ మీద పూర్తి నెగిటివ్గా ఉన్నాడు, గతంలో ఆయన జరిగిందంతా కూడా శేఖర్ బాషాకు చెప్పాడంట. మస్తాన్ సాయిని ట్రాప్లోకి తీసుకురావడానికి, ఆయన్ని కన్విన్స్ చేయడానికి, ఆయన్ని కాంప్రమైజ్ చేయడానికి చాలా రకాలుగా ప్రయత్నం జరిగింది. ఇక
మస్తాన్ సాయి శేఖర్ బాషాతో మాట్లాడాడంట, ఫోన్ రికార్డింగ్ అవ్వలేదా?
ఎస్
అతని ఫోన్లో ఆటోమేటిక్ రికార్డింగ్ అవుతుంది అన్నాడు.
ఉన్నాయి, అవి కూడా బయటకు వస్తాయి మోస్ట్లీ.
రాని రానివ్వండి పర్లేదు, రానివ్వండి మాట్లాడదాం, డెఫినెట్గా రానివ్వండి, డెఫినెట్గా మాట్లాడదాం.
అవి కూడా బయటకు వచ్చిన తర్వాత ఆ ఎవిడెన్స్లు కూడా మేము చూపిస్తామంటున్నారు.
ఈ లోపు మరి ఇంకా ఇతని ఇతనే ఇలా చేస్తున్నాడు అంటే చాలా మంది విక్టిమ్స్ ఫోన్ చేస్తున్నారుగా, ఇంకో విక్టిమ్ చేస్తుంది కదా, ఆ రోజు నేను చెప్తాను.
ఇప్పుడు మీ విషయాలు తెర మీదకి తీసుకొస్తున్నారు కాబట్టి అతన్ని బెదిరించడానికి అలాంటిదేం లేదా?
నాకు అసలు ఇంట్రెస్టే లేదండి బాబు, ఇంట్రెస్టే లేదు.
కావాల్సుకుని ఇతని హిస్టరీ మొత్తం అంటే
ఇప్పుడు ఏ అమ్మాయి అయితే వచ్చిందో ఆ అమ్మాయిది నేను డే టు టైంతో
మీతో మాట్లాడిన ఆడియోలో నన్ను బెదిరించడానికే ఫోన్ చేసావని నాకు తెలుసు.
ఎవడండి అతని మీద పెట్టుకుంటాడు నాకు అర్థం కాదు. అండ్ నేను కాల్ చేసిన కాల్లో ఎవరు అబ్యూజివ్గా మాట్లాడుతున్నారు, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నేను మీరు ఎందుకంటే నా పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, నేను ఫైట్ చేస్తున్న కాజ్ వేరు, మీరు ఎందుకంత స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తున్నారు అని నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
యా
దానికి కూడా నువ్వు బెదిరించడానికి చేసావు నాకు తెలుసు అని మీద మీద పడిపోతే ఎక్కడికి వెళ్ళను?
ఒక అమ్మను అలా తిడతావు నువ్వు, ఒక అమ్మను అలా తిట్టొచ్చానే.
వాళ్ళ అమ్మని తిట్టలేదు కదండి, నా అత్తని తిట్టుకున్నా, నా మొగుడు నన్ను నా అమ్మని తిడితే నా మొగుడిని నా మొగుడు అమ్మని తిట్టుకున్నాను నాలుగు గోడల మధ్యలో, అంతే.
ఓకే, సో చూద్దాం ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత దాని ఫలితాలు పర్యవసానాలు ఎలా ఉంటాయో చూద్దాం. స్టూడియోకి వచ్చినందుకు thank you Lavanya, thank you Kalyan గారు.
Thank you.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.